పక్క రాష్ట్రాలలో గ్రీన్ ట్యాక్స్ వందల్లో ఉంటే మన రాష్ట్రంలో వేలల్లో ఎందుకు పెంచారు? డీజిల్పై పన్నులు ఎక్కువ. ఈ రాష్ట్రంలో మేం పుట్టడమే తప్ప వాహనం దొంగలెత్తుకుపోయినా తిరగకపోయినా పన్నులు చెల్లిస్తూనే ఉండాలట. రవాణా రంగంపై పన్నులు పెంచితే ఆ భారమంతా నిత్యావసర సరుకులు, బస్ ఛార్జీలపై పడుతుందని, రాష్ట్ర రవాణా రంగంపై రాష్ట్ర ప్రభుత్వం పగపట్టినట్లుగా వ్యవహరిస్తుందని లారీ యజమానుల సంఘం అధ్యక్షులు పి మిన్నల్లా, పట్టణ పౌర సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు ఈ పుల్లారెడ్డి ప్రభుత్వాన్ని విమర్శించారు. కర్నూలు నగరం శివారు ప్రాంతం ఆర్టీఏ కార్యాలయం వద్ద లారీ యజమానుల సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో లారీలతో ర్యాలీ నిర్వహించి అనంతరం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా లారీ యజమానుల సంఘం అధ్యక్షులు పి మిన్నల్లా, సలార్ బాషా, పట్టణ పౌర సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు ఈ పుల్లారెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోటీపడి రవాణా రంగంపై భారాలు వేస్తున్నాయని అన్నారు. ఈ భారాల వల్ల ఒక్కో లారీపై ఏడాదికి మూడు లక్షల అదనపు భారం పడుతుందన్నారు. లక్ష రూపాయలు పెట్టి వాత పాత వాహనం కొని తిప్పుకుంటున్న ఓనర్ కమ్ డ్రైవర్లకు రేషన్ కార్డులు రద్దు చేసి అమ్మఒడి, ఆరోగ్యశ్రీ లాంటివి వర్తించకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వాహనం చెడిపోయినా, దొంగలు ఎత్తుకెళ్లినా పన్ను చెల్లించాల్సి వస్తుందన్నారు. రెండు వేల పదహారులో చోరీకి గురైతే పోలీస్ కేసు నమోదు చేసినప్పటికీ ప్రతి ఏటా ట్యాక్స్ చెల్లిస్తూనే ఉన్నారని, నేటి వరకు ఏ అధికారి పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ ప్రభుత్వం రవాణా రంగంపై భారాలు వేయడం వల్ల నిత్యావసర సరుకులతో పాటు బస్ ఛార్జీలు కూడా పెరిగి మొత్తం భారం ప్రజలపై పడుతుందన్నారు. ఈ ఆందోళనలో లోకల్ లారీ ఓనర్స్ అసోసియేషన్ నాయకులు A Samelu, S Babu, Ramana, mini lorry owner association నాయకులు బ్రహ్మం వెంకటస్వామి, పట్టణ పౌర సంక్షేమ సంఘం నగర బాధ్యులు ఏ విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో లారీ యజమానులు పుట్టడమే తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసినటువంటి ట్యాక్సులు మొత్తం పెట్రోల్ డీజిల్ రేట్లు ఇవన్నీ చూసుకుంటే ఒక్కొక్క వాహనం పైన సంవత్సరానికి మూడు లక్షల రూపాయల అదనం భారం పడతా ఉంది. మీరు లారీల పైన వేసినామని అనుకుంటుంది ప్రభుత్వం. లారీ ఓనర్లు ఏం చేయలేకపోవచ్చు, కానీ ఈ భారం అంతా కూడా ప్రజల పైన పడతా ఉంది. నిత్యావసర సరుకులు పెరుగుతా ఉన్నాయి, బస్ ఛార్జీలు పెరుగుతా ఉన్నాయి. కాబట్టి ఏమండి ముఖ్యమంత్రి గారు, మీరు ఆలోచించండి. పక్క రాష్ట్రం కంటే ఇక్కడ డీజిల్ పెట్రోల్ రేట్ ఎందుకు పెరుగుతున్నాయి, ఎందుకు పెంచుతున్నారు? పక్క రాష్ట్రం కంటే గ్రీన్ ట్యాక్స్ ఎందుకు పెంచుతున్నారు? పక్క రాష్ట్రం కంటే త్రైమాసిక ట్యాక్స్ ఎందుకు పెంచుతున్నారు? ఈ రకంగా రకరకాల ట్యాక్సులు పెంచి ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి లారీ యజమానులను, రవాణా రంగాన్ని దివాలా తీస్తా ఉన్నారు. ఈ రాష్ట్రం వదిలిపెట్టి పోదమా పక్క రాష్ట్రాలకు అనే పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పిస్తా ఉంది. వెంటనే ఈ ట్యాక్సులన్నీ తగ్గించాలి, పక్క రాష్ట్రాల్లాగా మొత్తం ట్యాక్సులు తగ్గించాలి. అలాగే భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక విచిత్రమైన పరిస్థితి భారతదేశంలో, అందులో ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఓనర్ కమ్ డ్రైవర్లు ఎక్కువ ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఎక్కడైనా ఒక యాభై వేలు పెట్టి లక్ష రూపాయలు పెట్టి ఒక వాహనం తీసుకొని వాడి నడుపుకుందాం అనుకుంటే నీ పేరు మీద వాహనం ఉంది కాబట్టి నీ రేషన్ కార్డు రద్దు, ఆరోగ్యశ్రీ రద్దు, పిల్లలకు ఇక నవరత్నాలు రద్దు. ఏమన్యాయమండి? ఆ గుజరాత్ నుంచి వచ్చినటువంటి ఆములు పాల వాటికేమో రాయితీలు ఇస్తా ఉన్నారు, వాటికి రవాణా రాయితీలు ఇస్తా ఉన్నారు. మేమేం పాపం చేసినాం? అందుకనే ప్రభుత్వానికి మేము మనవి చేస్తా ఉన్నాం, మీరు గాన జోక్యం చేసుకుని ముఖ్యమంత్రి గారు ఈ ట్యాక్సులు, డీజిల్ పైన ధరలు ఇవన్నీ తగ్గించకపోతే గత ప్రభుత్వానికి పట్టిన గతే మీ ప్రభుత్వానికి కూడా పడుతుందని చెప్పి మేము పట్టణ పౌర సంక్షేమ సంఘం ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.
Yeah.